హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ గ్రీన్ గ్రీన్ దోసాస్. వీటిని నేను న్యూట్రియంట్స్ ఓవర్లోడ్ దోసాస్ అని పిలుస్తాను. ఇక్కడేమో నార్మల్ దోశ పిండినే వాడాను, బట్ దాన్ని ఓవర్లోడ్ చేశాను న్యూట్రియంట్స్తో. ఎలాగంటే పాలకూర తీసుకున్నాను, సన్నగా చాప్ చేసుకున్నా, ఆనియన్స్ కూడా సన్నగా చాప్ చేసుకున్నా, నార్మల్గా దోశ వేసినట్టే దోశ వేసుకున్నాను. ఆ తర్వాత ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. ఏ ఎగ్లో మనకు కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అంటే proteins, fats, vitamins and minerals అన్నీ కవర్ అవుతాయి, ఎక్సెప్ట్ కార్బోహైడ్రేట్స్. ఇంకా కార్బోహైడ్రేట్స్ అయితే మనం వాడిన దోశ పిండిలో అయితే కవర్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ అండ్ పాలకూర దీనిపైన స్ప్రింకిల్ చేసేసాను. వన్ స్పూన్ ఆయిల్ యూస్ చేసా. దీని ప్లేస్లో మీరు ఘీ కూడా యూస్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే, బోత్ సైడ్స్ ఇంకా రోస్ట్ చేసుకునేస్తే yummy yummy nutrients packed dosa అయితే రెడీ అయిపోతుంది. ఒక్కటి తిన్నా చాలు, మనకి ఫుల్ఫిల్గా అన్నీ కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ యూస్ చేసిన పాలకూర విషయానికి వస్తే దీనిలో ఉండే న్యూట్రిషనల్ బెనిఫిట్స్ అన్నీ తెలిసినవే. వైటమిన్ సి ఉంటుంది, ఏ ఉంటుంది, ఇంకా కళ్ళకంతా మంచిది, స్కిన్కి మంచిది, డయాబెటీస్ని, షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇలాంటి దోసాస్ మీరు అలవాటు చేసుకుంటే హెల్తీగా ఉండొచ్చు. నెక్స్ట్ లెవెన్ ఓ క్లాక్కి ఆ టైంలో మనకు ఏదన్నా ఒక యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉండే ఒక జ్యూస్ తీసుకుంటే మంచిది. అందుకోసం నేను ఇక్కడ అగైన్ పాలకూరనే తీసుకుంటున్నాను, ఎందుకంటే చెప్పాను కదా గ్రీన్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి. అందుకు ఇక్కడ పాలకూర బాగా వాష్ చేసుకునేసి రఫ్గా చాప్ చేసుకునేసిన. ఇది ఫైబర్ రిచ్ కనుక కాన్స్టిపేషన్ కూడా అవాయిడ్ చేస్తుంది. పైగా ఇందులో మెగ్నీషియం అండ్ పొటాషియం లెవెల్స్ కూడా ఉంటాయి కనుక బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. ఆ తర్వాత నేను ఒక సొరకాయ తీసుకున్నాను, బాటిల్ గార్డ్. దాన్ని పీల్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత మధ్యలో ఉండే సీడ్ పార్ట్, వైట్ పార్ట్ అంతా రిమూవ్ చేసేసాను. ఇది కనుక లేతగా ఉంటే ఫుల్ అట్లా కూడా వేసుకోవచ్చు హోల్గా. నెక్స్ట్ నేను దీన్ని రఫ్గా చాప్ చేసుకునేసాను. చాప్ చేసిన ఈ పీసెస్ని కూడా నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేసాను. పాలకూరతో పాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకునేసాను. ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసేసి ఇంకా స్మూత్ పేస్ట్ లాగా చేసుకున్నా. ఆ తర్వాత అవసరమైనంత వాటర్ కలుపుకునేసి దీని యొక్క జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి, స్ట్రెయిన్ చేసుకునేసేయాలి. ఇంకా ఈ సొరకాయలో అయితే ఇంకా ఏబిసి వైటమిన్స్ ఉంటాయి, ఫైబర్ రిచ్గా ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కనుక మన బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది. డైజెషన్కి, హార్ట్ హెల్త్కి అండ్ స్కిన్ హెల్త్కి చాలా మంచిది. అంతే అండి. కొంచెం pepper powder and salt add చేసుకునేసాను. ఇంకా గ్లాస్లో పోర్ చేసుకునేస్తే సర్వింగ్కి రెడీగా ఉంది. బ్రేక్ఫాస్ట్ చేసి వన్ అవర్ దాటిపోయింది కనుక నేను ఈ జ్యూస్ అయితే ఇప్పుడు నేను కన్జ్యూమ్ చేసేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ముగించిన వెంటనే కొంచెం పని ఉంది పోస్ట్ ఆఫీస్లో, మేము వెళ్ళిపోయినాం. నేను మా హస్బెండ్ లంచ్ వచ్చినాక చేద్దాం అనుకునేసి గబాన్ బయలుదేరినాము. ఇది మా తిరుపతి పోస్ట్ ఆఫీస్ యొక్క ఎంట్రన్స్. లోపల వెళ్తానే ఒక టోకెన్ మెషిన్ ఉంది. అది స్క్రీన్ టచ్ చేసిన వెంటనే మనకు టోకెన్ వచ్చేస్తుంది. అంటే అది ఆ టోకెన్ నెంబరు పైన స్క్రీన్ ఒకటి ఉంటుంది చూడండి, ఆ స్క్రీన్లో డిస్ప్లే అవుతుంటుంది. ఏ కౌంటర్ ఏ కౌంటర్లో ఏ టోకెన్ నెంబర్ నడుస్తుందో వస్తుంది. ఆ టోకెన్ నెంబర్ వైజ్గా మనం వెళ్ళిపోతే మన పని ఈజీగా అయిపోతుంది. అంటే క్యూలో నిల్చుకొని మనము మేము ముందు మేము ముందు అని మనం ఎగబడాల్సిన అవసరం లేదనమాట. చాలా బాగుంది కదా ఈ సిస్టము. ఓకే అండి, ఇంక ఇదేమో పోస్ట్ మాస్టర్ యొక్క ఛాంబరు. నెక్స్ట్ ఇంకా అట్లా అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈ బాక్స్ ఏమో కనిపించింది, తాళం వేసి పెట్టినారు. ఏంటబ్బా ఇది అని చూస్తే ఫిలాటలీ అని రాసిన్నారు. ఫిలాటలీ అంటే తెలిసిందే కదా, పోస్టల్ స్టాంప్స్ యొక్క కలెక్షన్ అండ్ స్టడీని ఫిలాటలీ అంటాము. ఈ బాక్స్ లోపల, ఈ గ్లాస్ బాక్స్ లోపల రకరకాల పోస్టల్ స్టాంప్స్ అయితే ఇక్కడ వీళ్ళు కలెక్ట్ చేసి పెట్టినారు.
చాలామందికి చాలా హాబీస్ ఉంటాయి. వాటిల్లో ఈ ఫిలాటలీ కూడా ఒక హాబీ, మంచి హాబీ ఇది కూడా. మా ఆయన వర్క్ చేసేలోపు నేను ఇట్లా అబ్జర్వ్ చేస్తూ కనిపించిన ఇంట్రెస్టింగ్ థింగ్స్ని మీకోసం నేను షూట్ చేస్తున్నాను. ఇదేమో చూడండి, ఆధార్ ఎన్రోల్మెంట్ సెక్షన్ ఇది. నెక్స్ట్ ఇక్కడ మాత్రం పార్సల్ ఆఫీస్ లాగుంది ఇది. పార్సల్స్ పోస్టల్ ద్వారా మనం పార్సల్ పంపించడానికి ఈ కౌంటర్ ఉంది. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ చూడండి, మీకు పెట్స్ ఉంటే కనుక దాని యొక్క పిక్చర్ని హెచ్డి పిక్చర్ క్లిక్ చేసేసి ఇన్స్టాగ్రామ్లో ఇండియా పోస్ట్ అని చెప్పి ట్యాగ్ చేస్తే టెన్ బెస్ట్ ఎంట్రీస్కి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు ప్రైజ్ మనీ ఉంటుందంట. ఇదేదో ట్రై చేయండి మీరు కూడా. పనంతా ఫినిష్ చేసుకున్నాక ఇంటికి రిటర్న్ అవుతూ మేము పెట్రోల్ బంక్ వెళ్ళి పెట్రోల్ పట్టి పట్టించుకున్నాము. ఇక్కడ చూడండి, ఇంకొక విచిత్రం బస్ కూడా వచ్చేసింది. పెట్రోల్ బంక్స్లో అయితే నేను ఎప్పుడు బస్సులు చూడలేదు, ఇక్కడ బస్ కూడా కనిపించింది. అంతే అండి, ఎలా ఉంది నా వ్లాగ్? నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే please subscribe my channel. Thanks for watching. Bye.